Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
ఉమ్మడి Adilabad జిల్లా, దాని పొరుగున ఉన్న మహారాష్ట్ర జిల్లాల్లో నివసించే ఆదివాసీ గోండు, కొలాం జాతుల వారి దివ్య మనోహరమైన పండుగ దండారి. ప్రతి ఏడాది దీపావళి వారం రోజుల్లో చేసే ఈ పండుగలో ఒక ఆదివాసీ ఊరి వాళ్ళు తమ కోలాటం నృత్యకారులు, డప్పులు, తుడుం, కొమ్ము వంటి వాయిద్యకారులు, ఇంకా గుసాడీ అనే దేవతావేషం వేసిన వాళ్ళు కలిసి మరో మిత్రగ్రామానికి వెళ్ళి ఆ ఊరి బృందంతో కలిసి వాళ్లను తమ ఆటపాటలతో రంజింపజేసి వారి ఆతిథ్య మర్యాదలు పొంది తిరిగి వస్తారు. ఈ బృందంలో గుసాడీలు అనేవారిది గొప్ప వేషం. నెమలి ఈకలతో చేసిన పెద్ద టోపీని తలపైన ధరించి బూడిద పూసుకున్న శరీరంపై ఎన్నెన్నో అలంకారాలతో మనోహరంగా కనువిందుగా ఉండే దేవతా స్వరూపం ఇది. తమను దర్శించి ఆశీర్వదించి కాపాడడానికి వచ్చిన గురువులుగా గుసాడీలను భావిస్తారు ఆదివాసీలు. ఈ గుసాడీల నృత్యాన్ని విడిగా ప్రభుత్వ సాంస్కృతిక ఉత్సవాల్లో ఇంకా రంగస్థలం పైన కూడా ప్రదర్శించడం ఇప్పుడు ఆనవాయితీ అయిపోయింది. కానీ ఈ ప్రక్రియకు తొలి శిక్షకుడిగా పనిచేసిన వ్యక్తి ఇప్పుడు ఎనభైల వయస్సులో ఉన్న kanaka raju. Adilabad జిల్లా మార్లవాయి గ్రామవాస్తవ్యుడైన గుసాడీ గురువు కనకరాజుకు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో పద్మశ్రీ గౌరవ పురస్కారంతో సత్కరించింది భారత ప్రభుత్వం. రామ్ రామ్, జై సేవా, చకోటు మంతి.
మంతోన్ చొకోడు మంతికి.
అయితే ముందు ఉత్తి గుసాడి రాజుకు పద్మశ్రీ గుసాడి రాజు అని పద్మశ్రీ బిరుదు మీకు ఆ సత్కారం వచ్చిన తర్వాత నుండి అందరూ గుర్తించి నీ దగ్గరికి వస్తున్నారు కదా, నీకు పేరు వచ్చింది, ప్రభుత్వం ఏదో డబ్బు సహాయం చేసింది, ఇప్పుడు ఈ కొత్త ఇల్లు కూడా వచ్చింది. అప్పటి గుసాడి రాజు నువ్వు ఎప్పుడన్నా నీకు పద్మశ్రీ వస్తుందని అనుకున్నావా?
గుసాడి రాజు గుసాడి మాస్టర్ అనుకుండే, కానీ ఇప్పుడైతే ఈ పద్మశ్రీ వచ్చినప్పటి నుంచి నాకు బాగా మంచిదే అనిపిస్తుంది. నాకు ఈ పెద్దోళ్ళు పెద్దోళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చి చూస్తున్నాడు, పోతున్నాడు, బాగా సంతోషం ఉన్నా.
మరి గోండుల గురించి కూడా, తర్వాత ఈ గు దండారి గుసాడి పండుగ గురించి కూడా ఈ పద్మశ్రీ పురస్కారం వచ్చినాక అందరికీ తెలిసింది కదా.
అందరికీ తెలిసింది. ఇది పద్మశ్రీ వచ్చినప్పుడు ఇది మాది దండారి దేవుడు బాగా మంచిది అని మా దేవుడే చేసింది అని ఇది మా కాడికి అయినప్పుడే దాన్ని పూజ చేస్తాం. ఆరు నెలల పూజ చేస్తాం.
ఏది అకాడి పండుగ నుంచి
ఆఖరి పండుగ అయితే ఆరు నెలలు అయితే దాన్ని పూజ చేస్తాం మేము, మళ్ళీ చెయ్యం. అది మాత్రం బాగా పెద్ద దేవుడు మాకి. ఇప్పుడు ఆదివాసికు బాగా సంబరంగా వచ్చింది, నాకు కూడా మంచిగా ఉన్నది. నాకైతే ఇంకా ఇది పద్మశ్రీ వచ్చిందని నాకు సంతోషం అయిపోయింది.
మొత్తం మొత్తం గోండులందరూ కూడా ఇప్పుడు గుసాడి రాజుకు పద్మశ్రీ రావడం మాకందరికీ వచ్చిందని అనుకుంటున్నారు కదా.
ఇప్పుడు గుసాడి రాజుకు పద్మశ్రీ వచ్చిందంటే అందరికీ ఆదివాసీలకు బాగా మంచిగా అయిందని బాగా ఖుషి పట్టిండు, బాగా సంతోషం అయిపోయింది. మాత్రం ఆదివాసీల బాగా పేరు వచ్చింది మాకు, ఆదివాసీకు తీసుకొచ్చిండని బాగా అందరి బాపు మంచిగా చేస్తున్నా నీకు ధన్యవాదాన్ని రామ్ రామ్ అనుకుంటూ పోతాడు.
దండారి అప్పుడు చేసే నృత్యం ఏదైతే ఉన్నదో దాంట్లో గుసాడి వాళ్ళు కూడా, అంటే గుసాడి అని దేవుని వేషం వేసుకొని గురువు వేషం వేసుకొని వస్తారు కదా, అది చిన్నప్పటి నుంచి కూడా మీరు వేస్తున్నారు. ఏ వయసులో మీరు మొదటిసారి గుసాడి అయ్యిండ్రు?
నేను ఇరవై ముప్పై ఉన్నా, ముప్పై ఉన్నప్పటి నుంచి గుసాడి వ్యవసాయం.
ముప్పై ఉన్నారు. గుసాడి వేషం వెయ్యక ముందు కూడా దండారి పండుగలో మీరు కోలాటం ఎప్పటి నుంచి ఆడడం మొదలుపెట్టిండ్రు?
మేము కోలాట అంటే గుసాడి కాకముందు కోలాట ఆడిన.
కోలాటం ఎన్నేళ్ళ నుంచి ఆడడం మొదలుపెట్టిండ్రు?
నాకు చిన్నప్పటి నుంచి ఇంత ఇంత ఉన్నప్పటి నుంచి కోలాట ఒక పిల్ల అని ఒక మావు, ఒకడు పెద్దోడు ఒకడు చిన్నోడు చేసి మనం ఆటలాడేటోడు.
అచ్చా అచ్చా, ఒక పెద్ద ఆయన ఒక ఆయనతో పాటు ఒక చిన్న పిల్లగాడు ఉంటాడు.
చిన్నపిల్ల చిన్నపిల్ల అయితే పిల్ల, పెద్దోనైతే మావు,
పెద్దోడు చిన్న పిల్లగాడు. సో మావు అనే ఒక పెద్ద ఆయన ఉంటాడు, ఆయనతో పాటు పోరి అని పిల్లగాడు ఉంటాడు.
మావు పోరి అని మావు.
అయితే పోరి అని పోరి వేషం మీరు పదేళ్ళ నుంచి వేస్తున్నారా? పదేళ్ళ వయసు నుంచి, తర్వాత ముప్పై ఏళ్ళ నుంచి గుసాడి అయ్యారు.
గుసాడి
అయితే గుసాడి వేషం వేయాలని ఇప్పుడు ఊర్లో దండారి పండుగల ఈ కోలాటం ఆడే వాళ్ళు ఉంటారు, వాయిద్యాలు వాయించే వాళ్ళు ఉంటారు, గుసాడి వేషం వేసే వాళ్ళు ఉంటారు. అయితే ఇందులో కొందరే గుసాడి వేషం వేస్తారు, ఎందుకంటే గుసాడి వేషం వేస్తే చాలా దీక్షతో ఉండాలి, నియమాలు పాటించాలి కదా. మీకు ఎప్పుడు అనిపించింది నేను కూడా గుసాడి వేషం వేయాలని? ఎప్పుడు అనిపించింది?
ఇది వాళ్ళు గుసాడి అవుతున్నారు అయితే అరే వీరు ఇట్లా ఎగురుతున్నారు, నాకు కూడా బాగా ఖుషి వచ్చింది, నేను కూడా చేస్తానంటే పెద్ద మనుషులు అరే అద్దురా నీవు చిన్నోడు ఉన్నాడు అన్నాడు. అయితే కూడా ఏ నేను అవుతానని టోపీ అన్ని తయారు చేసి గుసాడి వ్యవసాయం చేసి బాగా ఎగురుకుంటా ఎగురుకున్న వరకు
అయితే గుసాడి వేషంలా ఏమేమి చేస్తారు?
గుసాడి చేసాం. మొత్తం బూర్ది చేస్తాం, ఒకటి లంగూటి అని చేస్తాం, గజ్జెలు కడతాం, అన్ని చేసి గజ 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 ఎగురుతున్నాం.
చేతులకు కాళ్ళకు కూడా అన్ని రకరకాల కట్టుకుంటారు,
చే కాళ్ళకు కూడా చేతు కూడా గడప ఇక్కడ మెడకు కూడా అన్నీ పెట్టేస్తా.
మెడకు తల మీద
తల మీద టోపీ, చేతి మీద దండ, పక్కకు ఒక మేకం తోలు, జోర జోర ఇక్కడనే మేకం తోలు కిందికి జోర ఉంటుంది.
జోలె కూడా, సంచి కూడా.
ఆడ ఏమో ఏమో బీడీలు అవి ఇవి సామాన్ అది ఉండేది.
అయితే ఎన్ని రోజులు ఉంటుంది ఈ వేషం, గుసాడి వేషం మొత్తం?
ఇది పది రోజులు ఉంటాం.
ఏమేమి నియమాలు పాటిస్తారు? దీక్ష లెక్క ఉంటుంది కదా.
మేము ముఖం గడగము, ఆ చేతు గడగము, అట్లనే ఒక్క జాగాని గ్రూప్ చేసి ఒకటే జాగా తింటున్నాం. అయితే అది కలిసి అయితే మేము మగవాళ్ళు పోతే మొత్తం మగవాళ్ళు పోతాం, మళ్ళీ ఆడ మనిషి పోతే గుసల్లోళ్ళు డప్పు వాళ్ళు అంతే పోతారు.
గుసాడీలు అందరు కలిసి తింటారు. సో ఆడవాళ్ళ దండారైనా మగవాళ్ళ దండారైనా గుసాడీలు అయితే ఉండాలి.
అవును. అయితే ఇక్కడ ఉంటాం. ఏ ఊర్లో వస్తాడు వాడిని పంపిస్తాం. మళ్ళీ మేము ఒక ఊరికి పోతాం, పోయి మేము వస్తాం.
ఎన్ని ఊర్లకు పోతారు? రెండు మూడు ఊర్ల?
మా మత్తాడి, జంగాం, పిట్టెగూడ అప్పుడు బాగా నాలుగైదు ఊరు ఆడోళ్ళు పోవాలి. మగ మనుషులు రెండు మూడు ఊర్లకు పోతే ఆడ మనిషి మూడు ఊరికి పోవాలి.
అంటే ఆడవాళ్ళ దండారి మగవాళ్ళ దండారి అని ఉంటాయి. కొన్నిసార్లు మగవాళ్ళు పోతారు, కొన్నిసార్లు ఆడవాళ్ళు పోతారు. అంటే మీకు దగ్గరి ఊర్లకు పోతారు, అట్లనే మీ ఊరికి కూడా కొందరు వస్తారు, అంతే కదా. మగవాళ్ళ దండారి వస్తుంది, ఆడవాళ్ళ దండారి. అన్ని రోజులు మీరు వేషం కట్టి ఉండాలి.
వేషం కట్టి ఉన్నారు.
గుసాడి అంటే ఏంది అసలు? గుసాడి అంటే గురువా, దేవుడా, ఏంటిది?
గురు గురు గుసాడి అంటే ఏత్మా సార్ దేవుంది గురువు దేవరి అంటాడు.
ఏం గురువు?
వాళ్ళ ముంగట ఎవరు ఏమి చెయ్యరు. వీళ్ళన్ని పూజ చేసి ఊరికి ఎవరికైనా ఏమైనా జ్వరం వస్తే కూడా వీళ్ళు పోయి నీళ్ళు వేస్తేనే పోవాలి.
కష్టం.
ఒక దేవుని మొక్కు లేదు, అన్ని దేవుళ్ళ పని చేసేటోడే ఈ గురువు వాళ్ళు.
సరే, అయితే మీరు ఈ గుసాడి వేషం వేసి మీరు చేసే నృత్యం ఏదైతే ఉంటుందో ఆట, ఆ ఆట వేరే గుసాడీల కంటే కూడా చాలా బాగా ఉన్నదని, తర్వాత గుసాడీలు చాలా జనాలను నవ్వించుకుంటా కొద్దిగా పరి అల్లరి చేసుకుంటా కూడా ఉంటారు కదా. ఇట్లా మార్లవాయి ఊరు నుంచి వచ్చే kanaka raju మంచి గుసాడి వేషం అని నీకు మొదటి సంవత్సరమే పేరు వచ్చేసిందా వేషం వేయంగానే, లేక రెండు మూడు సంవత్సరాల నుంచి?
మొద్దు మొద్దోడు సంవత్సరం నుంచి పేరు వచ్చింది.
ఎందుకు వచ్చింది?
మొదటి సంవత్సరం అంటే మార్లవాయి గుసాడి kanaka raju ఉన్నాడు రా, అబ్బా బాగా వాళ్ళ కదంలో మేము పోమురా, వాడు ఎట్లా ఎగురితే అట్లనే ఎగరాలే, ఎగరకపోతే మాత్రం వాడు తిట్టుతారు. ఒక్కో
అంటే అంత మంచిగా చేస్తాడని పేరు వచ్చింది. ఎన్ని ఊర్లలో వచ్చింది?
కోయినూర్, ధనోరా, పిట్టెగూడ, జంగాం, జైనూర్, మత్తాడి.
సరే, అయితే ఇట్లా చేస్తూ ఉంటే ఢిల్లీకి ఒక దండారి బృందం పోవాలని ప్రభుత్వం నిర్ణయించినాక ఆ దండారి బృందాన్ని ఎన్నిక చేసి అక్కడికి సరిపడేలా గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డే పరేడ్కి సరిపడేలాగా దండారిని తయారు చేసి పంపాలని అనుకున్నప్పుడు అప్పుడు ఇక్కడ మడావి తుకారాం సార్ అని ఇప్పుడు ఐటీడీఏలో ఆయన ఉండే కదా అధికారిగా, ఆయన అక్కడికి ఒక మంచి బృందం తయారు చేయాలని అనుకున్నాడు. అనుకున్నాక ఇట్లా ఇట్లా దీని అడుగులు ఉంటే బాగుంటుంది, దీని స్టెప్స్ బాగుంటాయని ఆయన ఆరేడు రకాల స్టెప్స్ తయారు చేసిండు కదా. అవి చేసినాక వాటి అందరికీ నేర్పడానికి మిమ్మల్ని ఎన్నుకున్నాడు. ఈ మార్లవాయి కనకరాజు అయితే అందరికీ నేర్పడానికి బాగుంటుంది. ఆయన ఎప్పుడు చూసిండు మిమ్మల్ని ఆడుతుంటే మడావి తుకారాం గారు?
ఇక్కడ వచ్చి మాకన్నా చిన్నోడు కదా, కానీ వచ్చి చూసిండు. చూసి అరే వీడు బాగా ఎగురుతున్నారు, వీళ్ళకు ఒక ట్రైనింగ్ ఉంచుకోవాలి అనుకున్న. పిట్టగూడెం తిండి తిన్నుడు, రాత్రి నుంచి ఎగిరి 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 పొద్దున్న దాకా ఎగురుడు, మళ్ళా మధ్యలో పండుకొని పొద్దుపోయినప్పుడు ఎగురుడే. అయితే మొత్తం నూట యాభై మంది అక్కడ ఎగురుతామని టోపీలు అన్ని గజ్జలు పట్టుకుని వచ్చిండు. కానీ నా కదం కల్ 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 అంటే అందరిది అట్లనే ఉండాలి, చల్చులు అంటే వాడిని తీసి పడేసుడే.
అట్లా ఆయన ఎంతమందిని సెలెక్ట్ చేసి మళ్ళా వాళ్ళందరికీ మిమ్మల్ని లీడర్గా ఎప్పుడు చేసిండు?
అంతమందికి సెలెక్ట్ చేసి చేసే వరకు ముప్పై మందికి సెలెక్ట్ చేసిన
అంటే వాళ్ళకి నేర్పించమని మీకే చెప్పిండా
నన్నే. వాళ్ళు మళ్ళా ఎవరు చెప్పేటోళ్ళు లేదు. ఫస్ట్ నేను, సెకండ్ ఎవరు రాలేదు. నేను ఎట్లా ఎగురితే అట్లా, నేను ఎట్లా ఉరికితే అట్లా ఉరకాలే.
చేయాలని?
మొత్తం ముప్పై ఐదు మంది డప్పులు పీపిలు చేసి హైదరాబాదు నుంచి ఢిల్లీకి తీసుకుపోయిండు.
సరే, అయితే ఢిల్లీలో ఏం జరిగింది అది కూడా మనం మాట్లాడుకుందాం. కానీ అసలు అంత పోకముందు మామూలుగా మనం ఊర్లో చేస్తే మన సంప్రదాయంగా తాతల కాలం నుంచి ఎట్లా వస్తున్నదో దండారి నృత్యం అట్లా చేస్తాము. గుసాడీలు కూడా అందరు నృత్యం చేస్తారు. ప్రజలందరూ కూడా గుసాడీలు గురువులు వచ్చిండ్రని గుసాడీలకు చాలా గౌరవంగా చూసుకుంటారు. దండారి పండుగలో ఇది జరుగుతుంది. కానీ ఢిల్లీకి పోతున్నప్పుడు ఆ మొత్తం కోలాటం బృందం లేదు. ఇంట్లో ఏమైనా గుసాడీలు ఉన్నారు, గుసాడీలు ఉన్నారు, డప్పుల వాళ్ళు ఉన్నారు. అయితే అక్కడికి గణతంత్ర దినోత్సవం నాడు అక్కడ జనం ముందు ప్రదర్శించడానికి దానికి సరిపడేటట్టు మళ్ళీ ఈ అడుగుల్ని, స్టెప్స్ని ఆయన తయారు చేసిండు కదా. ఏమేం స్టెప్స్ చేద్దామని ఆయన నిర్ణయించిండు, మళ్ళీ వాటిని మీకు నేర్పి అందరికీ నేర్పమని మీకు చెప్పిండు కదా ఆయన. ఆ స్టెప్స్ ఏంటో కొన్ని పేర్లు ఉన్నాయి కదా వాటికి, అవి చెప్పండి.
ఇక్కడ అందరికీ చేయాలని చెప్పేసి నేను ఎట్లా ఎగురుతున్నా అట్లని వాళ్ళు ఎగరాలి.
చెప్పు, అందులో స్టెప్స్ ఒకదాని తర్వాత ఒకటి ఏమేమి వస్తాయి చెప్పు.
పేర్లు ఒక డప్పు అట్లా కొడతారు, ఏడు రకాలు కొడతారు, ఏడు రకాలు ఎగరాలి. పేర్లు గుసడి ఎగురుడు ఒకటి గుసడిది అని, ఒకటి తిరుగుడు, ఒకటి కదం, ఒకటి పాముది, ఒకటి దేవుంది నాటక, ఒకటి మొక్కుడు, ఒకటి దండ పట్టుకొని గిట్ల చేసుడు, మొత్తం ఏడు రకాలు.
ఏడు రకాలు.
ఇది అక్కడ ఢిల్లీలో ప్రదర్శనకి ఇవి చేస్తే బాగుంటుందని ఆయన తయారు చేయించాడు. సరే, మళ్ళీ హైదరాబాద్కు మిమ్మల్ని వచ్చి అధికారులు తీసుకుపోయినారు, ఢిల్లీకి కూడా తీసుకుపోయినారు. ఢిల్లీలో మీ ప్రదర్శన ఎట్లా జరిగింది?
ఢిల్లీలో అట్ర రాష్ట్రం నుంచి వచ్చిండు. వస్తే ఎవరు నేను ఎగిరినట్ల ఎవరు ఎగరలేదు.
మన దండారి బృందానికి మంచి పేరు వచ్చింది.
ఈ ఆదివాసులు డప్పులు పీపీలు ఖాళీకొని ఇది ఏందని పరిశాన్ అయిండు. మళ్ళీ ఎగరంగా అందరిది ఎవరు రాలేదు. మళ్ళా ఇందిరాగాంధీ ఆడ కుర్చీ మీద కూర్చుంటే దాన్ని చెయ్యి పట్టుకుని తీసుకొచ్చిండు.
ఆహా, శ్రీమతి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉండే ఆమె ఇంటి దగ్గరికి పోయిండ్రు కదా మీరు?
ఆ ఇంటి దగ్గర పోయి దాన్ని మైదానంలో కూర్చున్నది. ఇట్లా చెయ్యి పట్టుకుని తీసుకొచ్చి దాన్ని టోపీ పెట్టిన, గజ్జెలు పెట్టిన, మొత్తం ఆరు పెట్టిన, దండ ఇచ్చిన, తోలు జోరి అన్ని ఇచ్చి అది నేను ఇద్దరు ఎగురు.
ఆమె మీరు కలిసి ఇద్దరు ఎగిరిండ్రు. మీతో కలిసి మంచిగా వేసిందా అడుగులు? ఆమె వెంటనే పట్టేసిందా?
ఎగురుడు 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 గిట్లా చుట్టూ తిరిగి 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 దిగి అర్ధ గంట ఉరుకుడు మళ్ళా చూడు గిట్ల కదం చేసి డబ్బాలు డబ్బాలు ఉన్నాయి, ఆ డబ్బాల పోవాలి.
అప్పుడు మీరు చేసింది వీడియో కూడా ఇప్పుడు దొరికింది కదా. సరే, అక్కడ ఢిల్లీలో చేసి ఇక్కడ వచ్చినాక మళ్ళా తుకారాం గారే ఐటీడీఏలా ఏపీఓగా పనిచేస్తుండే. అయితే దండారి నృత్యాన్ని పాత పద్ధతిలో చేస్తుంటే అది అప్పటికి ఊర్లలో దండారి పండుగ చేయడానికి అయ్యే ఖర్చు వగైరాలు బాగా అనిపించి ఆ కాలంలో ఊర్లలో జర దండారి పండుగ నిర్వహణ తర్వాత నృత్యం చేసే తీరు కూడా బలహీనం అయ్యిందని, అది అట్లా కాదు ఇంకా బాగా జరగాలి, గొప్పగా జరగాలి దండారి నృత్యం అని ఆయన ప్రతి ఊర్లో ట్రైనింగ్లు పెట్టిండు కదా. ఆ ట్రైనింగ్లన్నీ మీ ద్వారానే ఇప్పించిండు, అవునా? ఆ ట్రైనింగ్లు ఎక్కడెక్కడ జరిగినాయి, ఎన్ని సంవత్సరాలు జరిగినాయి, మీకు అందరికీ ట్రైనింగ్ ఇవ్వాలి, గుసాడి రాజు గుసాడి రాజు ఈయన అందరికీ శిక్షణ ఇస్తాడు, ట్రైనర్ అని పెట్టిండు కదా టీచర్ లెక్క. అట్లా ఎన్ని సంవత్సరాలు అది జరిగింది దాని సంగతి చెప్పు.
రెండు మూడు సంవత్సరాలు నేను జరిపించిన. నేను ఊరూరికి పోలేదు. వాళ్ళు టోపీలు అన్నీ పట్టుకొని రావాలి.
ఇక్కడికి పిట్టగూడెంలో పెట్టింది.
పిట్టిగూడెం పిట్టిగూడెం
పిట్టగూడెం అంటే మీ ఊరికి ఇక్కడనే దగ్గరలో ఉన్న ఊరు.
అక్కడ మంచిగా ఉంది. అయితే అక్కడ మొత్తం ఆరు ఊరు నుంచి సెలెక్ట్ అయింది. వాళ్ళు ఇప్పుడు పాస్ అయినారు. అందరు నేను ఎగిరిపించిన వాళ్ళు ఇప్పుడు ఎక్కడెక్కడైతే అక్కడ నా పేరు మీదనే పోతున్నాడు.
అదే అయితే kanaka raju దగ్గర నేర్చుకుని వాళ్ళ ఊర్లలో కూడా దండారి ఇంకా బాగా ఆడే పద్ధతి వాళ్ళు చేసుకున్నారు.
బాగా నా పేరు మీదనే ఊరూరికి ఇది దండరి బాగా మంచి చేసింది ఆదివాసీలకు kanaka raju అని దాన్ని మొక్కున్నా చేసి బాగా నడిపిస్తారు సార్.
అదే అదే అయితే ఇది ముప్పై ముప్పై నలభై ఏళ్ల కింద ఇది జరిగింది, అవునా? జరిగిన తర్వాత మరిగా మీకు ప్రభుత్వం ఆదివాసీల ఆశ్రమ పాఠశాలల్లో వంట పని మనిషిగా కూడా మీకు ఉద్యోగం ఇచ్చింది. దాన్ని కొన్ని రోజులు చేసిండ్రు. అట్లా చేసుకుంటే మిమ్మల్ని అందరూ మర్చిపోయినరు. కేంద్ర ప్రభుత్వము ఢిల్లీలో ఉన్న వాళ్ళు ఎట్లా గుర్తించిండ్రు, ఈ kanaka raju అనే మార్లవాయిలో ఉన్నాడు, ఈయన దండారి గుసాడి నృత్యంలో చాలా గొప్ప ప్రావీణ్యం ఉన్నవాడని ఎవరు గుర్తించిండ్రు? మీకేమైనా తెలిసిందా అది?
పేపర్లా చేసింది అప్పుడే, అప్పుడు తెలిసింది, అబ్బా kanaka raju అయితే బాగా పెద్దోడురా అని.
అప్పుడే తెలిసింది. అప్పుడు నీకేమనిపించింది?
నాకైతే బాగా సంతోషం వచ్చింది సార్, మీ ధన్యవత అయింది మంచిగా వచ్చిందని.
సరే, అయితే ప్రభుత్వం పద్మశ్రీ కనకరాజుకి ఇవ్వాలని పేపర్లలో ప్రకటించి వార్తలలోకి వచ్చిన తర్వాత ఇక అందరూ kanaka raju అంటే ఎవరు, kanaka raju అంటే ఎవరు, ఎక్కడ ఉంటాడు, ఈయన ఏం చేసిండు, ఈయనకి ఎందుకు పద్మశ్రీ ఇచ్చిండ్రు, ఇవన్నీ కనుక్కోవడానికి ఇక జనం రావడం మొదలుపెట్టిండ్రు కదా.
ఇప్పుడు కూడా సరే,
నీకు పద్మశ్రీ వచ్చిందని నీకు మొదట్లో ఎవరు చెప్పిండ్రు?
నేను హాస్టల్లో ఉండే, అయితే లేదు కనకరాజుకు పద్మశ్రీ అట్ట పద్మ ఏం పద్మశ్రీ మా హాస్టల్ వాళ్ళే అంటారు సార్లు వీళ్ళంటే.
ఎవరన్నారు నీతో పద్మశ్రీ అని? ఏడా అంటే ఇక్కడ మార్లవాయి స్కూల్లోనే హాస్టల్లో పనిచేస్తున్నావు.
అయితే పని చేసుకుని ఉన్నా, సార్లు వస్తారు, రాజు ఇక్కడ రా, నీ పద్మశ్రీ వస్తా. హట్, నాకు చదువు లేదు ఏమీ లేదు, పద్మశ్రీ నన్ను ఎవరన్నా అరే భారతదేశం నుంచి నీ పెద్దోళ్ళు కలెక్టర్ కన్నా అందరికీ పెద్దోళ్ళు నువ్వు, కేసీఆర్ ఉన్నాడు కదా, కేసీఆర్ కూడా నీ పోతే వాళ్ళు నీకు కలవాలి. అట్ మీ ఇంత హెడ్ మాస్టర్ వార్డెన్ ఉన్నాడు, నేను చదువుకుంటున్నా, నాకు చదువు లేదు ఏమి లేదు. అప్ప
అని నువ్వు అని నీకు ముందు నమ్మలే నువ్వు
నమ్మలేదు, జగడ చేసిన
జగడ.
చల్ పాగల్ అనుకున్నాం. హెడ్ మాస్టర్ మాకు పాగలంటావా, రేపు చూడు. ఆ రేపు చూడు అంటే రెండు రోజులు అయిన తర్వాత దుద్దు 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 ఓ కార్ల కారు మందికి మంది ఈడుంటే వస్తాడు పోలీస్ వాళ్ళు పట్టుకుని తీసుకుపోతారు. అరే రే రే మంది రాగాపురం నుంచి కార్లు అఫ్సర్లు ఎవరు నేను పరిచయం.
అట్లా చాలా రోజులు జరిగినాక మొత్తం మీద మళ్ళా ఢిల్లీకి పిలిచి ఢిల్లీకి పోయినాక అక్కడ రాష్ట్రపతి గారి చేతులు తీసుకొని వచ్చిండ్రు.
Shri Kanaka Raju Kala Lok Nritya.
తీసుకొని వచ్చినాక కూడా మిమ్మల్ని చాలా ఊర్లు పిలిచిండ్రు, చాలా చోట్ల సన్మానాలు చేసిండ్రు. ఇప్పుడు మీకు ఆరోగ్యం కూడా అంత బాగుంటలేదు కదా, ఏంది మీ ఆరోగ్యం ఇబ్బంది? దమ్మా
ఇది దమ్ముంది సార్, ఈ దమ్ముకు ఏమి మాట్లాడరాదు. అప్పుడు మంచిగా ఉంది కదా, ఏ మాట అయితే ఆ మాట ఎగురుకుంటూ కూడా చెప్పేసిన.
ఎగిరిన కూడా గిట్ల ఎగిరిన గిట్లని చెప్పేసిన. ఇప్పుడు ఏం చేయాలి?
సరే, మొత్తం మీద మీ జీవితం అంతా కూడా చిన్నప్పుడు చేసిన దండారి గుసాడి వేషం వేసి ఊరూర తిరిగి ఇక్కడి ఊర్ల ప్రజలందరినీ సంతోషపెట్టిన వ్యక్తి మీరు. ఆ తర్వాత గుసాడి నృత్యాన్ని ఇంకా చక్కగా తయారు చేయాలని మడావి తుకారాం గారు చేసిన ప్రయత్నంలో ఆయనకు కుడి భుజంగా ఉండి అందరికి శిక్షణ ఇచ్చి నడిపించిన వ్యక్తి మీరు. ఇప్పుడు రాష్ట్రపతి గారి దగ్గర నుండి ఢిల్లీకి వెళ్ళి పద్మశ్రీ స్వీకరించి వచ్చిన తర్వాత ప్రభుత్వం మీకు ఆర్థిక సహాయం చేయాలని నిర్ణయించుకొని రాష్ట్ర ప్రభుత్వం చేసింది కదా. అయితే ప్రతి రెండు మూడు రోజులకు ఎవరో ఒకరు వచ్చి కలుస్తున్నారు కదా మిమ్మల్ని.
రోజు రోజు ఇప్పుడు మీరు వచ్చినావు కదా, రేపు ఎవరైనా వస్తారు, లేకుంటే సాయంత్రం వస్తారు. అందరు వచ్చి పోలీసు వాళ్ళు వస్తారు, ఎస్ఐ వస్తారు, ఎస్పీ వస్తారు. అరే ఇది ఏం కథ, ఎట్లా అయినావు అంటారు. ఏం చేయాలి?
అందరూ గౌరవంగా చూస్తున్నారు, అందరూ గుర్తిస్తున్నారు. దీంతో కనకరాజుకు పద్మశ్రీ వచ్చినందువల్ల మార్లవాయి ఊరుకు పేరు వచ్చింది, రాష్ట్రంలో పేరు వచ్చింది, దేశంలో పేరు వచ్చింది. గోండులకు దండారి అని ఇంత గొప్ప పండుగ ఉన్నది, దాంట్లో ఈ గుసాడి వేషం ఉన్నది, దీని గురించి కూడా అందరికీ బాగా తెలిసి వచ్చింది కదా మొత్తం మీద.
ఇది మొత్తం ఆదివాసులకు గోండులకు దండరి దేవుడు అంటే ఆరు నెలల దాన్ని పూజ చేయం, ఆరు నెలల దాన్ని పూజ చేసుకుంటూ ఉంటాం. ఆకడి పండుగ అయింది పూజ, రోజు ఎగురుడు, డప్పుడు కొట్టుడు, అది మళ్ళీ కూర్చుంటుంది. అప్పుడు ఏమైతే కోలబొడి అవుతాయి, అప్పటి నుంచి డప్పులు కొట్టుడు లేదు, ఏమీ లేదు.
అంటే జూలై నెలల అకాడి పండుగ నుంచి దండారి ఉత్సవం కోసం, దీపావళి అప్పుడు జరిగే దండారి పండుగ కోసము రోజు ప్రతి ఊర్లో ఆట పాట రోజు అభ్యాసం చేసుకుంటా ఉంటారు.
రోజు
కాబట్టి ఇన్ని రోజులు కూడా ఈ దండారి చేసేదంతా కూడా ఆ యత్మసూర్ దేవత లేక గుసాడి గురు గురించిన పూజ అంతే కదా.
పూజ
అందుకోసం గోండులు ఇంత ఎక్కువ కాలం పూజించే దేవుడు యత్మసూరే. ఆ యత్మసూర్ దేవతకు గుసాడి ప్రతిరూపం అంతే కదా.
అంతే. మాది దండరి నడుచుకున్నప్పుడు ఎక్కడో ప్రతి ఊరికి దీపావళి అయితే ప్రతి ఊరికి పోతాం, మళ్ళీ వస్తాం. కోలబోడి అయితే దాన్ని పూజ చేయం, ఏమి చేయం. అక్కడ మూలకు
అంటే కోలబోడి అంటే దీపావళి తర్వాత కోలబోడి అనే రోజున ఇక ఈ దండారి పండుగను ముగిస్తారు.
కోలబోడి అంటే దాన్ని ఇంటింటికి తిరుగుతాం. ఒక ఆరతి తీస్తారు, డబ్బులు ఇస్తారు. అవి పట్టుకొని ఒక చెట్టు మీద పోయి ఆడ మొత్తం గుసడి చేసి ఆడ పెట్టి ఒక పూజ చేసి ఒక కోడిని కొట్టించి మొత్తం పోయి ఆ గంగకు పోయి బొర్రెకు పోయి తానం చేసేస్తే అప్పటి నుంచి మాత్రం బంద్.
సరే, అయితే మొత్తం మీద నా జీవితం ఇట్లనే అయిపోతుందని అనుకొని మీరు గడుపుతున్న సమయంలో ప్రభుత్వం మళ్ళీ ఎక్కడ ఉన్నాడు kanaka raju గుసాడి వేషం వేసేవాడని వెతికి పట్టుకొని మీకు పద్మశ్రీ ఇచ్చిన తర్వాత దండారి పండుగకు గుసాడి వేషానికి మొత్తం మీద ఇంత పేరు వచ్చింది. దాంతో ఇక మీ జీవితం ధన్యమైందని మీకు అనిపిస్తున్నదా?
మొత్తం అయితే ఇప్పుడు దండరి వేషం వచ్చింది. అయితే ఇప్పుడు ప్రతి ఊరికి ప్రతి జిల్లాలకు అరే కనకరాజుకు వచ్చిందంటే బాగా సంతోషం, ఆదివాసీ కూడా బాగా సంతోషం రా, ఏమి లేదు వాళ్ళకు ఒక
దండారి పండుగ జరిగిన చోటల్లా kanaka raju గురించి అనుకుంటున్నారు.
అయితే బాగా మంచిగా చేసిండు. వాడు ఎట్లా వచ్చిందో ఏం కత్తనో కానీ గవర్నమెంట్ కూడా ఇచ్చిండు. అయితే అబ్బ వాళ్ళ అదృష్టం ఇది చేసి అని బాగా వస్తాడు పోతాడు, నీ కిస్మత్ కిస్మత్ వస్తాడు, కూర్చుంటాడు, చాయో ఏమో తాగుతాడు పోతాడు.
ఇప్పుడు మానవ శాస్త్రవేత్త అంటారు, తర్వాత ఆదివాసీలందరికీ కూడా ఎంతో మేలు చేసిన గొప్ప వ్యక్తిగా ఫ్యూరర్ హైమండార్ఫ్ అనే ఆంథ్రపాలజిస్ట్ ఎవరైతే పంతొమ్మిది వందల నలభైలో వచ్చిండ్రో ఇక్కడ, మళ్ళీ ఆయన చనిపోయేదాకా కూడా ఎనభైల వరకు కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. మార్లవాయి కేంద్రంగానే ఆయన గోండుల గురించి పరిశోధన చేసి చాలా పెద్ద పుస్తకాన్ని వెలువరించిండ్రు. ఆదివాసీల సంక్షేమం కోసం, గోండుల సంక్షేమం కోసం కూడా అధికారిగా ఆయన నిజాం ప్రభుత్వం ఉన్నప్పుడు పనిచేసిండ్రు. తర్వాతి కాలంలో కూడా ఆయన రూపొందించిన విధానాలు, పథకాలు ఇవే ఆదర్శంగా ఉంటూ వచ్చినాయి Adilabad జిల్లాలో, తర్వాత Telangana లో, ఆంధ్రప్రదేశ్లో కూడా ఆదివాసీల అభివృద్ధి కోసం. హైమండార్ఫ్ గారు మీ ఊర్లోనే గడిపిండ్రు కదా, తన భార్య బెట్టితో గడిపి. చిన్నప్పుడు ఎప్పుడన్నా చూసిండ్రా మీరు హైమండార్ఫ్ గారిని?
ఏమన్నా చూసినా వాళ్ళతోటి వాళ్ళ దగ్గర ఉండి వంట చేసినా వాళ్ళకి నీళ్ళు ఇచ్చినా. ఇద్దరు వచ్చిండు అయితే పడసు నుంచి వచ్చిండు, మళ్ళా ఆమె కడుపుకు వచ్చింది. అప్పుడు దాన్ని కొన్ని అటు తీసుకుపోయిండు. గుర్రాలతోటి వచ్చిండు. ఇక్కడ నుంచి పోవాలి ఆసిఫాబాద్, మళ్ళీ రావాలి. గుర్రాల నుంచి వస్తే ఒక గుర్రంకి ఇక్కడ వాళ్ళ గుర్రంకి పెద్ద పులి తిన్నది. రాజు కైసా కరిగే మా తల్లి ఏమన్నా పోవద్దురని బాగా తిడుతుంది. ఆజు ఆజు ఆవా ఆవా వాళ్ళ దగ్గర అన్నం తినుడు చేసి మళ్ళీ
ఇక్కడనే గుడిసె కట్టుకొని ఉండేది కదా.
ఇదే గుడిసె. అయితే అప్పుడు గడ్డి గుడిసెలు గిట్ల కట్టినప్పుడు అట్లా కడుతుండే అయితే ఎట్లా ఉండే. మళ్ళీ పోయిండు, పోయి కొడుకు పుట్టిండు. కొడుకు పుట్టి నాలుగు సంవత్సరాలు ఉండే అటు. మళ్ళీ వచ్చిండు. వచ్చినాక మా తాత లచ్చుపటేల్ చనిపోయిండు. ఆరే రే రే మా దోస్త్ చనిపోయిండు అని ఏడ్చుకున్నాడు. ఏడ్చుకొని పోయి లచ్చు పటేల్ అని కొడుకు పేరు పెట్టేసిండు. అంతా నాకు తెలుసు ఏమంటారు ఎట్లా చేసిండు ఏం ఏమంటారు అయితే పెద్దోళ్ళు, కానీ నాకు వయసులో చిన్నోడు. నేను ఒక బిడ్డ పుట్టింది, వాళ్ళకప్పుడు ఏమి లేదు.
మేము ఈ మార్లవికు హేమండర్ సాబు, లచ్చు పటేల్, అను మాస్తారు ఇది ఊరు బస్తీ చేసిందంటే ఎప్పుడు ముప్పై ఇల్లు ఉండే. ముప్పై ఇళ్ళకు ఇప్పుడు నూట యాభై ఇళ్ళు అయింది. ఇక్కడ నుంచి నా అంత వయసు ఎవరు లేరు.
మార్లవాయి ఊరంతా కూడా మీతో పాటు పెరగడం, మారడం మీరు చూసి బాగున్నది. kanaka raju గారు, మీరు ఇదే సంతృప్తితో ఆరోగ్యంగా మీరు దండారి పండుగను ఇంకా చాలా సంవత్సరాలు చేసుకోవాలి. ఆదివాసీలకు, గోండులకు కూడా గర్వకారణంగా నిలిచింది మీకు పద్మశ్రీ రావడం. ఆయాసంతో బాధపడుతున్నా ఇంతసేపు AKashvani కోసం మాట్లాడినందుకు చాలా ధన్యవాదాలు. నమస్తే. రామ్ రామ్.
రామ్ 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 రామ్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.